నా మనసేం బాగోలేదు ఏమైందిరా ఓహో పొద్దున్నొచ్చిన అమ్మాయిలు నీకు పరిచయం చేయలేదనా అవును ఒరే అంకంపాలెం వాళ్ళు హై క్లాస్ అమ్మాయిలు నోరు తెరిస్తే చాలు లొడలోడమని ఇంగ్లీష్ లో వాగేస్తారు నీకు ఇంగ్లీష్ రాదు కదా అందుకే నేను వాళ్ళ పరిచయం చేయలేదు అలాగా అలాగే నాని నానిగారు నాని గారు అమ్మాయిల్ని లైన్ లో ఎలా పెట్టాలో ఒక్క ఐడియా ఐడియా చెప్పమని చాలా చూస్తారు ఏంటండి ఏమన్నా చూస్తున్నావా మగవాళ్ళు ఆడవాళ్ల కళ్ళలోకి ఇలాగే గుచ్చి గుచ్చి చూడాలి అప్పుడే మగవాళ్ల వాళ్ళలో అమ్మాయిలు పడతారు నిజంగానా అవును అయితే ఇంకో ఐడియా ఉంటే చెప్పండి ఇంకో ఐడియానా ఐడియా టైమ్ టైం అంటే టైం అంటే వాచి ఈ వాచితో కూడా అమ్మాయిలు ట్రాప్ చేయొచ్చు ఐశ్వర్యా సరే చేతికి వాచి ఉందనుకో నువ్వు టైం అడిగితే జవాబు చెప్పి తీరాల్సింది సూపర్ ఫిగర్ ను చూసుకుని టైం అడుగు ఆ అమ్మాయి టైం తిరుగుతుంది ఆ తర్వాత నువ్వు స్మైల్ ఇవ్వు ఆ అమ్మాయితో పాటు నువ్వు బస్ ఎక్కు ఆ తర్వాత కళ్ళలోకి గుచ్చి గుచ్చి చూడు అంతే ఆ అమ్మాయి నీకు సరెండర్ టైమ్ ప్లీజ్ ఇది కళ నిజంగాదా

టైం ఎంతో అంటే ముప్పై రెండు అని చెప్పావు వాడి దానికి థ్యాంక్స్ చెప్పి తలుపుకుంటే వెళ్ళిపోయాడు ఈ రాస్కెల్స్ నిజంగా మనని టైం ఆడడం రాలేదే ఆ వంకతో మనతో మాట్లాడొచ్చని వాణ్ణి చూడు వాడు వాడు స్థాయిలు అందుకే చెప్తున్నాను

మీ మొహం ఇంకా అందంగా ఉంది ఓ థ్యాంక్స్ థ్యాంక్ యూ కానీ ఆ కళ్ళ చూడు మీ మొహానికి అసహ్యంగా ఉంది అది తీసేస్తే మీ కళ్ళల్లో కళ్ళెట్టి ఉంది డాక్టర్ గారు మావాడికి ఎలా ఉంది నో ప్రాబ్లం లేచి నడవగలరా డాక్టర్ లేచి తప్పకుండా నడుస్తాడు అంతవరకు రెస్టెస్ ఉంటే చాలు యాక్సిడెంట్ అయింది మావాడికైతే నేను ఎందుకు డాక్టర్ రెస్టెస్ నేను చెప్పింది అతని గురించి డాక్టర్ ఓకే అని చెప్పారు కదా అలా బయటకెళ్లి దమ్ముకుంటుందా సరే నీ క్లోజ్ ఫ్రెండ్ పిలుస్తున్నాడు వెళ్ళి చూడు వెళ్ళు నాకు ఎందుకు దెబ్బ తగిలిందని వాళ్ళిద్దరికి చెప్పలేదు కదా ఇంకా లేదు పోనీ ఈనాడు పేపర్ చిట్టే ఎడిషన్ లో పెంచమంటావా లేకపోతే ఏంట్రా చూడు నువ్వు పెయింటింగ్ చేస్తూ కాలుజారి కింద పట్టావని చిన్న కటింగ్ ఇచ్చాను నిన్నెవరైనా అడిగినా కూడా అలాగే చెప్పు లేకపోతే పరుగు పోతుంది వెరీ గుడ్ నేను వెళ్ళి దమ్ము కొట్టు వస్తాను ఏంట్రా ఇక్కడ అందమైన ఉంటారు కదా ఉంటారు అయితే ఇంకో ఐడియా చెప్పరా ఇక్కడే ట్రై చేస్తాను అదేంట్రా ఐడియా అడిగితే మొహాలిప్పావు ఆలోచించి మళ్ళీ వచ్చి చెప్తాను అయితే సరే నవ్వుకేం చేయమంటారా ఆ పెయింటర్ గారు చేయి విరిగి అరగంటైనా కాలేదు అప్పుడే ఇంకో ఐడియా అడుగుతున్నాడు గట్టిగా నవ్వకండ్రా వాడి మనం ఏడిపిస్తున్నాం అన్న సంగతి వాడికి తెలీదు అసలు వాడి గురించి వాడు ఏమనుకుంటున్నాడు ఆ పల్లెటూరు బయట గడి కోసం సిటీలో ఫిగర్స్ మొత్తం లైన్ లో నిలబడతారనుకుంటున్నాడు అమ్మాయిలు ఎలా లైన్ లో పెట్టాలా నానా తిప్పలు పడుతుంటే ఐ లవ్ యూ అంటే కూడా రాదు వాడికి ఎలా పడతారు అమ్మాయిలు చదువా లేదు నలుగురులో ఎలా బిహేవ్ చేయాలో తెలియదు అష్ట అంతకన్నా లేదు ఇక ఏమైనా వాడి కేసు కట్టి తెలంగా ఎక్స్క్యూజ్ మీ టైం ప్లీజ్ నైన్ అదేదో కాస్త నవ్వుతూ చెప్పొచ్చుగా మరి ఆవదం తగిన వాళ్ళగా చెప్పకపోతే నీ సంపోయింది అంతా కలికాలం నాయన ఈ రోజుల్లో ఇలా పొగరెక్కిన అమ్మాయిలు ఉన్నారు అలాంటి దురదృష్టవంతులు ఉన్నారు పాపం భగవంతుడు వాళ్ళకి అన్ని ఇచ్చి మాటలు రాకుండా చేశాడు

నేను అమెరికా వెళ్ళాను మ్యాన్ హెల్త్ అని అడగా ఐ గట్ లెటర్ ఫ్రమ్ యుఎస్ గుడ్ బాయ్ టు ఇండియా చలో అమెరికా కంగ్రాట్స్ రా నువ్వు అమెరికా వెళ్ళాలని గొంతులు వేస్తున్నా బానే ఉంది కానీ అక్కడి నుంచి వచ్చిన అమ్మాయిని మాత్రం పట్టించుకోవడం లేదు ఏమైంది వాట్స్ వాట్స్ ప్రాబ్లం ఏ శ్వేత్ వాట్ హ్యాపెన్ ఇండియా క్లైమేట్ పడలేదా చూడు శ్వేత నువ్వు ఇండియాలో ఉన్నంతకాలం నీకేం జరిగినా మాదే బాధ్యత మీ నాన్నగారేమో రోజు అమెరికా నుంచి ఫోన్ చేసి మా అమ్మాయి ఎలా ఉంది మా అమ్మాయి ఎలా ఉంది అని అడుగుతున్నాడు నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు ఏం లేదు అంకు విక్రమ్ రామ్ నగర్ ఏరియాలో మోగవాళ్ళ ఇన్స్టిట్యూట్ ఏదైనా ఉందా దేనికి డాన్స్ స్కూల్ అడ్రస్ గురించి అక్కడ అమ్మాయిని అడిగాను పాపం తన మోగది ఆ అమ్మాయి ఏం చెప్పిందో నాకు అర్థం కాలేదు కానీ మరొక తను కరెక్ట్ గా చెప్పాడు అతను మోగవాడే బట్ అతను సైకిల్ చేసి చెప్పింది మాత్రం నాకు ఈజీగా అర్థమైంది వాట్స్ ఈ చిన్న విషయానికి ఎందుకు మూడ్ అవుట్ అవడం లేదు విక్రమ్ ఏమైనా మూగవాళ్ళుగా పుడితే లైఫ్ చాలా కష్టం కదా విద్యా ప్రాప్తి మనోభీష్ట అదేంటి టీచర్ గారి కాళ్ళకి నమస్కారం పెట్టలేదు అదే నాకు అర్థం కావట్లేదు మీరంతా ఈ రోజే క్లాస్ లో జాయిన్ అయ్యారు కదా రేపటి నుంచి డాన్స్ ప్రాక్టీస్ సరేనా మీ హాయ్ డాన్స్ నేర్చుకోవడం కోసం మీరు అమెరికా నుంచి వచ్చారని విన్నాను అక్కడి నుంచి వచ్చి కూడా మీరు భరతనాట్యం నేర్చుకుంటున్నారు చుడిదార్స్ వేసుకుంటున్నారు అంటే మీకు మన ఇండియన్ కల్చర్ అంటే చాలా ఇష్టం అన్నమాట అలాగేం కాదు అమెరికన్ కల్చర్ లో నచ్చినవి ఉన్నాయి అలాగే ఇండియన్ కల్చర్ లో నచ్చనివి నచ్చనివా ఇక్కడ